డి నోటిఫికేషన్ ఆ బ్రాండ్ మెజరింగ్ ఫోర్ ఏకర్ సెటింగ్ ఇన్ సర్వే నంబర్ ఫోర్ సిక్స్టీ అండ్ ఫోర్ సిక్స్టీ ఫోర్ ఆ కేసరే విలేజ్ మైసూర్ యుడి ఫోర్ నైన్టీ నైన్ ఎంఐబి నైన్టీ సిక్స్ రెకమెండ్ బాలసు అధ్యక్షతలు కమిటీ రెకమెండ్ ఆన్ దేశీసీ మూడదవరా ರೆಸಲ್ಯೂಷನ್ ಪ್ರಕಾರ ಮಾಡ್ತಾರೆ ಅವ್ರಿಗೂ ಬಿಡ್ತಾರೆ ಆಮೇಲೆ ಇದ್ರ ಜೊತೆ ಹತ್ತೊಂಬತ್ತು ಒಟ್ಟು ಹತ್ತೊಂಬತ್ತು ಬಿಟ್ಟಿರ್ತಾರೆ ಮೈಸೂರಿನಲ್ಲಿ ಪುಟ್ಟಮ್ಮ ಅನ್ನೋರ್ಗೂ ಕೂಡ ಬಿಟ್ಟಿರ್ತಾರೆ ಆಮೇಲೆ ಮೂಡಾದ ರೆಸಲ್ಯೂಷನ್ ನೀವು ಓದ್ಬಿಡ್ತೀನಿ ನಿಮ್ಗೆ ಗೊತ್ತಾಗ್ಲಿ ಅಂತ ಮೇಲ್ಕೊಂಡ ಸರ್ವೆ ನಂಬರ್ಗಳ ಬಗ್ಗೆ ఈ మైసూర్ గ్రామ సర్వే నంబర్ నూరవత్ గుంటే సర్వే నంబర్ నూరవత్నాలు గుంటె ఒట్టు నాలుకెకర హూరు గుంటె ಕೈ కైబిడవ ಬಗ್ಗೆ